హాయ్ అందరికీ, ఈరోజు నేనైతే కాకరకాయ ఒరుగులు చేస్తున్నాను. ఇవి అయితే పచ్చడి, పప్పు, రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. మా పాపకైతే ఇవి చాలా ఇష్టం అండి. ముందుగా 1 కిలో కాకరకాయలు తీసుకొని పీల్ చేసి వాటర్లో వేసి 2 టైమ్స్ కడుక్కొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటిలో ఉన్న గింజలు ఇష్టం లేని వాళ్ళు తీసేయచ్చండి. మాకైతే గింజలు ఇష్టమేనండి, అందుకే వీటిని నేను తీయట్లేదు. ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. వీటిని ఒక గిన్నెలో వేసుకొని 1 స్పూన్ కల్లుప్పు లేదా సాల్ట్, 1 స్పూన్ పసుపు వేసుకొని ఇలా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. వీటిని స్టీల్ గిన్నెలో ఉడికిస్తే అడుగు మాడుతుందండి, ఎందుకంటే నేను ఆవిరికి ఉడికిస్తాను. అందువల్ల వీటిని అల్యూమినియం గిన్నెలో వేసుకొని ఇక్కడ చూపించబోయే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వీటిని పెట్టి ప్లేట్ మూత పెట్టి దాని మీద టీ గ్లాస్ వాటర్ పోసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఇలా మెల్లగా మూత తీసి ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇవి అయితే ఉడకలేదండి. మళ్ళీ మూత పెట్టి 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకోవాలి. ఈ విధంగా ఉడికితే స్టవ్ ఆపేసి ఇలా పళ్ళెంలో వేసుకొని ఎండలో పెట్టి 2 డేస్ ఎండబెట్టుకోవాలి. ఇవి 2 డేస్లో బాగా ఎండిపోయాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా సౌండ్ రావాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండలు పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఈ ఒరుగులను వేసుకోవాలి. ఇవి ఇలా బాగా పొంగాలండి. ఇలా పొంగితేనే టేస్టీగా ఉంటాయి. పొంగాక తీసేసి గిన్నెలో వేసుకొని కారం వేసుకొని ఇలా కలుపుకోవాలి. సాల్ట్ అయితే అస్సలు వేసుకోకూడదండి, ముందుగా మనం ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి. ఇవి అయితే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి.